Hi everyone, welcome to news latest updates. ఇప్పుడిప్పుడే వచ్చిన ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ నోటిఫికేషన్ గురించి మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది ముఖ్యంగా ICICI mutual funds గురించి. నెలకు పదివేలు చాలు, ఇలా చేతికి డెబ్బై ఎనిమిది లక్షలు అద్భుతం చేసిన ఐసిఐసిఐ మ్యూచువల్ ఫండ్. స్టాక్ మార్కెట్లు లేదా మ్యూచువల్ ఫండ్లు వేటిలో ఇన్వెస్ట్ చేసినా లాంగ్ రన్లో మంచి రిటర్న్స్ వస్తాయని చెబుతూ ఉంటారు నిపుణులు. అయితే స్టాక్ మార్కెట్లతో పోలిస్తే మ్యూచువల్ ఫండ్లో రిస్క్ కాస్త తక్కువగా ఉంటుంది. ఇంకా దీంట్లోనే కాంపౌండింగ్ కారణంగా దీర్ఘకాలంలో భారీగా రిటర్న్స్ అయితే వస్తాయి. ఇటీవలి కాలంలో మ్యూచువల్ ఫండ్ల వైపు మొగ్గు చూపే వారి సంఖ్య విపరీతంగా అయితే పెరిగింది. మీరు సంపాదనలో నుంచి డబ్బుని ఆదా చేస్తున్నారా? వీటిలో దేంట్లోనైనా పెట్టుబడులు పెడుతున్నారా? పెట్టుబడుల కోసం చాలానే ఆప్షన్లు ఉన్నప్పటికీ స్టాక్ మార్కెట్లు, మ్యూచువల్ ఫండ్ వంటి వాటిల్లో లాంగ్ టర్మ్లో మంచి లాభాలు అయితే అందుకోవచ్చు. అయితే స్టాక్ మార్కెట్లో ఫ్లక్చుయేషన్స్ వల్ల రిస్క్ అనేది ఉంటుంది. అందుకే వీటిలో నేరుగా పెట్టుబడులు పెట్టేందుకు అవగాహన లేనివారు లేదా ఈక్విటీ మార్కెట్ అంటే భయపడేవారు మ్యూచువల్ ఫండ్లలో పెట్టుబడులు అయితే పెట్టేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. ఇంకా మ్యూచువల్ ఫండ్లలో ముఖ్యంగా కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ వల్ల మంచి లాభాలు వస్తాయి. అంటే ప్రతి ఏటా పెట్టుబడిపై వడ్డీ, వడ్డీపై వడ్డీ, చక్రవడ్డీ వస్తుంది. అందుకే దీంట్లో ఇన్వెస్ట్ చేసేందుకు ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది చూపుతూ ఉంటారు. ఐసిఐసిఐ ఫండ్లో బంపర్ రిటర్న్స్ అయితే వస్తున్నాయి. దీని కారణంగా ఆల్బర్ట్ ఐన్స్టీన్ వంటి దిగ్గజ శాస్త్రవేత్త కూడా కాంపౌండింగ్ అనే పదాన్ని ప్రపంచపు ఎనిమిదో వింతగా అభివర్ణించాడంటేనే అర్థం చేసుకోవచ్చు దీని మ్యాజిక్. ఇంకా దిగ్గజ పెట్టుబడిదారులు వారెన్ బఫెట్ వంటి వారు కూడా ఇదే కాంపౌండింగ్ సూత్రాన్ని అనుసరించి మ్యూచువల్ ఫండ్లలో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. మ్యూచువల్ ఫండ్లలో ఎన్నో రకాల స్కీమ్స్ ఉంటాయి. ఇప్పుడు మార్కెట్ల ర్యాలీతో బంపర్ రిటర్న్స్ అందించిన ఒక ఫండ్ గురించి అయితే మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. వివరాలు తెలుసుకోబోయే ముందు మన ఛానల్ ఏదైతే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. అంతేకాకుండా పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకున్నప్పుడు మాత్రమే మేము పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా అయితే పొందవచ్చు. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే విన ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి నెలవారీగా సంవత్సరం ప్రాతిపదికన సగటు రాబడి అనేది అందిస్తూ ఉంటాయి. లాంగ్ రన్లోనే మంచి వడ్డీతో, చక్రవడ్డీతో పెద్ద మొత్తంలో రిటర్న్స్ సొంతం చేసుకోవచ్చు. ఇన్వెస్టర్ల తలరాత మార్చేసిన ఈ fund I C I C I Prudential blue chip fund రెండు వేల ఎనిమిదిలో ఇది ప్రారంభమైంది. అప్పట్లో దీంట్లో ఎవరైనా ఏకమొత్తంలో లక్ష ఇన్వెస్ట్ చేసి ఉంటే ఇప్పుడు అంటే రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు దాని విలువ తొమ్మిది పాయింట్ ఆరు లక్షలకు పెరిగి ఉండేది. అంటే ఇన్వెస్టర్లు ఇక్కడ తొమ్మిది రెట్ల కంటే ఎక్కువ రాబడి అనేది పొందారని చెప్పొచ్చు. రెండు వేల తొమ్మిది నుంచి చూస్తే ఈ ఫండ్ వార్షిక ప్రాతిపదికన పదిహేను పాయింట్ మూడు మూడు శాతం రిటర్న్స్ అయితే అందించింది. సిప్ ద్వారా భారీ ప్రాఫిట్. ఇక సిప్ క్రమానుగత పెట్టుబడి విధానం.
ఈ సిప్ ద్వారా పెట్టుబడి పెట్టిన వారు ఊహించని రీతిలో అయితే లాభాలు అనేవి అందుకుంటున్నారు. ఫండ్ ప్రారంభమైనప్పటి నుంచి సిప్ విధానంలో పదహారు సంవత్సరాలుగా ప్రతి నెల పదివేల చొప్పున ఇన్వెస్ట్ చేసినట్లయితే వారి మొత్తం పెట్టుబడి పంతొమ్మిది లక్షలుగా ఉండేది. ఇక దీనిపై రాబడి ప్రస్తుత మార్కెట్ విలువ ప్రకారం చూస్తే డెబ్బై ఎనిమిది పాయింట్ మూడు రెండు లక్షలకైతే చేరుకుంది. సగటున పదహారు పాయింట్ ఒకటి ఐదు శాతం రిటర్న్స్ పొందారు. ఒక సంవత్సరంలో చూసినట్లయితే నలభై రెండు పాయింట్ రెండు మూడు శాతం రాబడి అయితే అందించింది. బ్లూ చిప్ కేటగిరీ కింద ఉన్న ఈ ఫండ్ ముఖ్యంగా ఫైనాన్స్ సర్వీసెస్ ఇరవై రెండు శాతం, క్రూడ్ గ్యాస్ అండ్ ఆయిల్ పన్నెండు పాయింట్ తొమ్మిది రెండు శాతం, ఆటోమొబైల్ అండ్ ఆటో స్పేర్స్ పది శాతం, IT ఎనిమిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం పెట్టుబడులు కలిగి ఉంది. ఈ కంపెనీ ప్రధానంగా పెద్ద పెద్ద కంపెనీల్లో షేర్లను కలిగి ఉంది. అందుకే ఇన్వెస్టర్లకు మంచి లాభాలు వస్తున్నాయి.